Hello friends, welcome back to our channel. ప్రపంచంలో చాలా రకాల వ్యక్తులు ఉంటారు. కొంతమంది జాలి హృదయం కలవారు ఉంటారు. ఇంకొంతమంది సహాయం చేయాలనుకున్న పాపం చేయలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఇలా సహాయం చేసే వాళ్ళ గురించి కరోనా కాలంలో చాలా వీడియోలు బయటకు వచ్చాయి. ఇటీవలే అలాంటి ఓ దయా హృదయం కలిగిన ఒక వ్యక్తి యొక్క వీడియో ప్రస్తుతం సోషల్ మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ వ్యక్తి చేసిన పనేంటో పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయడం, వీలైనంత వరకు షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. తమిళనాడులోని రైల్వే స్టేషన్లో చోటు చేసుకుంది. రైల్వే స్టేషన్కు వెళ్లే దారిలో ఒక సబ్వే ఉంటుంది. ఆ సబ్వేలో ఒక ముసలావిడ రోజు అడుక్కుంటూ ఉండేది. అలా అడుక్కుంటూ ఉన్న ముసలావిడను ఒక వ్యక్తి చూశాడు. రోజు ఆ వ్యక్తి అదే దారిలో వెళ్తున్నప్పుడు ఆవిడను చూస్తూనే ఉన్నాడు. పాపం ఆవిడకు తినడానికి తిండి కూడా దొరికేది కాదు. ఈ వ్యక్తి ఆమెను చూసిన తర్వాత తనకు ఏదో విధంగా సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత ఒకరోజు ఆ వ్యక్తి తన సొంత డబ్బులతో ఆ ముసలావిడకు అవసరమైన ఒక వస్తువును కొని ఆమె దగ్గరకు వచ్చి ఆమెను వేరొక చోటకు తీసుకువెళ్ళి ఆ కవర్లో ఉన్న వస్తువును ఆమెకు తీసి ఇచ్చాడు. ఆమెకు మొదట ఏం అర్థం కాలేదు. ఇంతకీ ఆ వ్యక్తి ఏమిచ్చాడు అని అనుకుంటున్నారా? అది ఒక వేయింగ్ మిషన్. ఆ మిషన్ని ముసలావిడకు ఇచ్చి దాన్ని ఎలా వాడాలో కూడా మొత్తం చెప్పి, ఇలా ప్రయాణికుల బరువును చూసి నువ్వు రోజూ డబ్బు సంపాదించుకోవచ్చు, ఇలా చేయగా వచ్చిన చిల్లరతో నీ జీవితం కొద్దో గొప్ప మారుతుంది అని అనుకుంటున్నాను అని ఆ వ్యక్తి అంటాడు. ఈ మాటలు విని ఆ ముసలావిడ ఒక్కసారిగా కన్నీరు పెట్టుకుంది. ఆమె ఆనందానికి అవధులు లేవని అనుకోవాలి. ఇది ఆమె మొహం చూస్తే అర్థమవుతుంది. ఇలా ఆ వ్యక్తి తనకు తోచిన సహాయం చేశాడు. నిజానికి చెప్పాలంటే ఆ వ్యక్తి ఆ ముసలావిడకు ఏదో తనకు తోచినంత డబ్బు ఇచ్చి ఉండొచ్చు. కానీ అతను అలా చేయలేదు. 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తే ఆ డబ్బు అప్పుడు మాత్రమే ఉంటుంది. అలా కాకుండా తనకేదైనా జీవనోపాధికి వెసులుబాటు ఉండేలా ఉంటే వస్తువుని ఇస్తే తనకు ముందుకు కూడా ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో అతను ఇలా చేశాడు. వీడియో ద్వారా వైరల్ అయిన ఆ వ్యక్తి ఆచూకీ తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించినా ఏ ఒక్క ఆధారం దొరకలేదు. అందుకే కాబోలు మన పెద్దలు అంటారు, కుడి చేత్తో చేసే సహాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదని. ఇటువంటి సంఘటనలు విన్నప్పుడే పెద్దలు చెప్పిన మాటలు ఊరికే కాదు అని అనిపిస్తుంది. కేవలం ఆ వ్యక్తే కాదు, మీరు కూడా అలా చేయొచ్చు. అతన్ని ఆదర్శంగా తీసుకుని నెక్స్ట్ టైం మీరు కూడా ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే డబ్బు ఇవ్వకుండా వారికి తిండి పెట్టడం ఎలా లేదా ఏదైనా వారికి జీవితంలో అవసరం వచ్చే వస్తువును ఇవ్వడం లాంటివి చేయడం మంచిది. ఈ అజ్ఞాత వ్యక్తి చేసిన పనికి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.